అందరికీ నమస్తే, నేను మీ పల్లె ప్రవీణ్. ఈ రోజున న్యాచురల్ స్టార్స్ క్రియేషన్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. సేవా కార్యక్రమాల్లో తీన్మార్ ఛానల్లో నన్ను ఆదరిస్తున్నటువంటి, నా కళారంగంలో నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. అంతకన్నా ముందుగా నాకు విద్యాస్థాయి అంటే 9th క్లాస్లోనే పాఠాలు నేర్పి నాలో టాలెంట్ డ్రామా ఆర్టిస్ట్గా, కామెడియన్గా గుర్తించి నన్ను బయటికి తీసుకొచ్చిన మా సంజీవ రెడ్డి మాస్టర్, ఎక్కడ తెలుగు మాస్టర్ ఎక్కడ ఉన్నా కూడా నాకు సంతోషాలు తాను ఉన్నారు. సార్, మీరు అనుకున్న కోరిక ఏదో ఒక రోజున స్టేజ్గా కనపడతామన్నారు. ఈ రోజు కనపడ్డాను, ఇప్పుడు తెర మీద కూడా కనపడుతున్నాను, చాలా సంతోషంగా ఉంది. అనగా నా తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్నో ప్లాట్ఫామ్లో ఎంతో వెతికినాము. 12 సంవత్సరాల నుంచి చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ అనుభవించినటువంటి కార్యక్రమాలకు సంబంధించి చూస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా నాకు ఉన్నటువంటి అనుభవం, చిన్న అనుభవం ప్రకారము సెలబ్రిటీస్ తోని పోటీ పడాలనే ఒక చిన్న కోరిక, అంటే వాళ్ళకు వ్యతిరేకించి కాకుండా మన టాలెంట్ మనం చూపించుకోవాలి. నిరుపేదరికంలో ఉండి బయటికి రాలేకపోతున్నట్టు కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తోచినంతలా అవకాశం ఇవ్వాలి, ప్లాట్ఫామ్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. మరి అందుకు భాగంగా న్యాచురల్ స్టార్స్ అనే క్రియేషన్స్ ని ఏర్పాటు చేసుకుని ఒక బృందాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ బృందం ఏంటంటే ఎటువంటి వెస్ట్రన్ కల్చరల్ పోకుండా అవేర్నెస్ మీద సినిమా, మినీ సినిమాలు, అవేర్నెస్ మీద కార్యక్రమాలు, అవేర్నెస్ మీద కామెడీ షోస్, ఇవన్నిటి మీద కూడా చేయబోతున్నాము. అంటే సంస్కృతికి సంబంధించి, సాంప్రదాయానికి సంబంధించి దేవాలయాల హిస్టరీలు ఇవన్నీ చేయబోతున్నాం న్యాచురల్ స్టార్స్ క్రియేషన్స్ లో. ఇందులో భాగంగా మా ప్రకాష్ అన్న గారు ముందుగా మన న్యాచురల్ స్టార్స్ క్రియేషన్ అధ్యక్షునిగా, బోర్డ్ ఆఫ్ అధ్యక్షునిగా ప్రకటించడం, ధన్యవాదాలు సార్. అదేవిధంగా మన చెల్లి, మన మేరీ మేఘనా చెల్లి అద్భుతమైన పోచవ్వ, అంటే మంచి ఫోక్ డాన్సర్ ఉంటుంది. తను కూడా తెలంగాణ పోచవ్వ అనే కామెడీ షోతో మేము ముందుకు రాబోతుంది. అద్భుతమైన కళాకారులను పరిచయం చేయబోతుంది. మేఘన మన స్వరూప గారు అద్భుతమైనటువంటి యాక్టింగ్ తో తన ముందుకు రాబోతుంది. మేరీ స్పందన గారు అద్భుతమైనటువంటి డ్యాన్స్, అద్భుతమైన జానపద పాటలతో ముందుకు రాబోతుంది. ఈ పిల్లలిద్దరిని కూడా మన పిల్లల షోలకు సంబంధించి తెలంగాణ పోచవ్వ అనే ప్రోగ్రామ్ కి డైరెక్టర్స్ గా వాళ్ళిద్దరిని నిర్మిస్తున్నాం. చిన్న వయసులోనే మంచి డైరెక్టర్ పోస్ట్ కొట్టాలని, మంచి కార్యక్రమం చేయాలని, తెలంగాణ పోచవ్వ కార్యక్రమానికి వాళ్ళే కర్త కర్మ క్రియ కాబట్టి వాళ్ళు ఉండాలి. అదేవిధంగా సునీత మేడం గారు, వీరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మన చెప్పంగానే, కాన్సెప్ట్ చెప్పంగానే మన ఛానల్ కి సంబంధించి, మన న్యాచురల్ స్టార్స్ సంబంధించి మేకప్ ఆర్టిస్ట్ గా తన వంతు సపోర్ట్ చేస్తా అన్నది. తప్పకుండా మేడం మీకు ధన్యవాదాలు. మేకప్ ఆర్టిస్ట్ ప్రొడక్షన్ డైరెక్టర్ గా మన మేడం గారిని నియమించడం జరుగుతుంది. అదేవిధంగా అనితా మేడం గారు, అనితక్క గారు, మరి వీరు మన టీమ్ డైరెక్టర్ గా, అంటే కోఆర్డినేటింగ్ డైరెక్టర్ గా వ్యవహరిస్తారు. ఆ కోఆర్డినేటింగ్ డైరెక్టర్ గా టీమ్ ని కోఆర్డినేషన్ చేయడం కానీ, షూటింగ్ విషయంలో అక్కడిక్కడ అన్ని చేస్తా ఉంటారు. అదేవిధంగా ధనప్రియ గారు మన టీంలో చైర్పర్సన్ గా, అంటే మన యొక్క న్యాచురల్ స్టార్స్ క్రియేషన్స్ చైర్పర్సన్ గా వర్క్ చేస్తారు. మనం ఫౌండర్ ఉన్నాం కాబట్టి. మన అరవింద్ గారు కెమెరా డిపార్ట్మెంట్ చెప్పంగానే ఆ యొక్క ఈ రోజున మనకు ఇంత వాయిస్ వస్తుంది, ఇంతమందిని పరిచయం చేస్తున్నాం అంటే కేవలం కెమెరా కాబట్టి, ఆ కెమెరా ముందర మనం లేకుంటే ఎవరమో తెలియదు కాబట్టి అరవింద్ అన్న కూడా మీతో పాటు పనిచేస్తాం, మీతో పాటు ముందుకు వస్తానని మనస్ఫూర్తిగా ఆశించి అన్నగారికి కూడా ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ ప్రెసిడెంట్ గా, డైరెక్టర్ గా వ్యవస్థ. అందరు డైరెక్టర్లే, మా స్వరూప కూడా డైరెక్టరే. అంటే coordination, team coordination member of director గా తను కూడా ఉంటుంది. కాబట్టి మేమందరం కలిసి టోటల్ గా ఈ యొక్క నేచురల్ స్టార్స్ ని 15 మంది సభ్యులతోని మనం టీం చేయబోతున్నాం. ఇంతకన్నా ముందుగా ఫస్ట్ తొమ్మిది మంది సభ్యులతోని మనం ఉన్నాం. సంకోజు రాజు గారు, సరస్వతి గారు, అదే విధంగా మన తగిలి సుధాకర్ గారు, అవుట స్వామి గారు సింగింగ్ డిపార్ట్మెంట్ లో, రైటింగ్ డిపార్ట్మెంట్ లో ఉన్నారు. అదే విధంగా ఇదంతా తెలంగాణకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ నేచురల్ స్టార్స్. సో వారి అభిప్రాయం చిన్నగా ఒకటే నిమిషం పాటు వారి అభిప్రాయం ఏంది, వారి మనసులో ఉన్న నేచురల్ స్టార్స్ కి వారికి ఇచ్చిన బాధ్యతలు కాకుండా వారు ఏ విధంగా కళలను, కళాకారులను, ఆర్ట్స్ అంటే వారికి ఉన్న అవగాహన పట్ల ఒకటే నిమిషం స్పందించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముందుగా మా ప్రకాష్ అన్న గారు చిన్న మాట నేచురల్ స్టార్స్ గురించి.
అందరికీ నమస్తే. ఈ యొక్క న్యాచురల్ స్టార్స్ యొక్క గ్రూపు నిర్వహించినందుకు మన పల్లె ప్రవీణ్ గారికి చాలా చాలా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క గ్రూపు క్రియేట్ చేసినందుకు, మన సభ్యులందరం ఈ యొక్క కుటుంబాన్ని ఏర్పరిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది.
ఇక తెలంగాణ పోష వస్తుంది చూడుర్రి, కింద కొట్టుడే పైన ఇప్పుడే అందరూ చూడుర్రి. నేచురల్ స్టార్స్ అనే కొత్త ఛానల్ ని ఓపెన్ చేస్తున్నాం. అందరూ దాన్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. ఈ నేచురల్ స్టార్స్ అన్న క్రియేషన్స్ పై నా వంతు సపోర్ట్ నేను ఎలాగైనా నిర్వహిస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఈ నేచురల్ స్టార్స్లో నేను సభ్యురాలుగా చేరడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరొకటి ఏంటంటే, ఇంత బాధ్యత ప్రవీణ్ తీసుకున్నందుకు ప్రవీణ్కి ఎప్పుడు మేము సపోర్టింగ్గా ఉంటాము. మీరు కూడా ఇది చూసి మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
నమస్తే అండి. ఈ నేచురల్ స్టార్ క్రియేషన్స్ బ్యానర్ మీద మేమందరం ఒక కుటుంబం, ఒక ఫ్యామిలీ లాగా ఫామ్ అయ్యామండి. ఇది మన ప్రోగ్రామ్స్ ఎలా ఉండాలంటే రియాలిటీకి దగ్గరగా, అనుబంధాలకు దగ్గరగా, నిజ జీవితానికి దర్పణం పట్టేలా మన ప్రోగ్రామ్స్ ఉండాలి. దీనిలో ఇంక్లూడింగ్ సేవ నిరతి అన్నది కూడా ఉండాలి. మా వంతు సహాయ సహకారములను మేమందరము కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్గా తప్పకుండా మా బాధ్యతలను నిర్వహిస్తాము. నమస్తే.
న్యాచురల్ స్టార్ బ్యానర్ మీద నేను కెమెరామెన్గా తీస్తున్నాను. ఇప్పుడు ఇక తీయడమే, ఇక పెట్టడమే.